మూఢనమ్మకాలు, పాత కక్షల నేపథ్యంలో ఓ యువకుడిని మరో ఇద్దరు యువకులు హత్య చేసిన ఘటన తిరుపతి జిల్లా వెంకటగిరిలో చోటు చేసుకుంది. వెంకటగిరి రైల్వే స్టేషన్ సమీపంలోని ఓ తోటలో అమ్మపాలెంకు చెందిన శివారెడ్డి అనే యువకుడిని మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. పక్కా ప్రణాళికతో శివారెడ్డిని తోటలోకి తీసుకెళ్లి హతమార్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మనకి ఇరవై ఎనిమిదవ తారీఖు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే మన పెట్లూరుకి వెళ్ళేటువంటి మార్గంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి జామాయిలు ఫారెస్ట్లో ఒక మగ వ్యక్తి, అతని పేరు వచ్చేసి ఆటుపాక శివయ్య, ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. అతను అమ్మపాలెం విలేజ్కి చెందినటువంటి వ్యక్తి. ఇతన్ని అతని దగ్గర బంధువులే చంపేశారని చెప్పేసి మాకు కంప్లైంట్. దీని మేరకు మేము ఇమీడియట్లీగా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం జరిగింది. క్లూస్ టీము, సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా సేకరించాము. అలాగే ఆ ముద్దాయిల గురించి మేము బాగా సెర్చ్ చేస్తూ ఉంటే వాళ్ళు తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఉదయాన్నే పదకొండు గంటల సమయంలో మాకు రాబడినటువంటి సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిబ్బంది మేమంతా కూడా ఈరోజు మన తిరుపతి రోడ్లో, అంటే క్రాస్ రోడ్ దగ్గర తిరుపతి వెళ్ళే వైపున అటువైపు నుంచి శ్రీకాళహస్తి నుంచి వాళ్ళిద్దరు బైక్ మీద, పల్సర్ బైక్ మీద వస్తూ ఉండగా మేము వాళ్ళని అడ్డగించి వాళ్ళని అదుపులో తీసుకొని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు ఈ నేరం చేసినట్లుగా అడ్మిట్ అయినారు. దానికి సంబంధించినటువంటి కారణాలని కనుక్కొని కనుక్కొనగా వాళ్ళు ఏంటంటే ఈ జానకిరామ్ అనే అతను, అలాగే సాయి కుమార్ అనే అతను, వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు, దగ్గర బంధువులు, బ్రదర్స్ అవుతారు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరు ఏంటంటే బాగా ఫ్రెండ్స్ కూడా అన్నమాట. వీళ్ళిద్దరు వాళ్ళిద్దరికి ఏంటంటే అనుమానం, ఈ ఈ ఎవరైతే చనిపోయినటువంటి ఆటుపాక శివయ్య అనే అతను ఉన్నాడో అతని కుటుంబ సభ్యులు ఈ ఈ చేతబడి చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఆ గ్రామంలో ఉంది. అలాగే ఈ ఆటుపాక శివయ్య కుటుంబం ద్వారాగా వీళ్ళ ఈ కుటుంబంలో ఇబ్బందులు జరిగాయని చెప్పేసి వాళ్ళకి ప్రగాఢమైనటువంటి నమ్మకం అనమాట. ఈ జానకిరాము వాళ్ళ ఫాదర్ కూడా బాగా అనారోగ్యానికి గురయ్యి ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఇది చేతబడిగా వాళ్ళు అనుమానించి ఆ చేతబడి విరుగుడికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. దాని మేరకు వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ విరుగుడు చేసేటువంటి వ్యక్తి దాన్ని అతన్ని పరిశీలించి ఆ పూజలు అవి చేసి ఇతనికి చేతబడి చేశారని నిర్ధారించి దానికి విరుగుడుగా ఒక మందు వాటర్ కలిపి ఇవ్వడం జరిగింది. దాని మేరకు అతను తీసుకొచ్చి ఆ ఇంటి చుట్టూతా ఆ విరుగుడు మందు వాటర్లో కలిపి చల్లినప్పుడు అది పది రోజుల్లో అతను రికవర్ అయ్యి బాగుపడతాడు అనమాట. దాంతో ఇది ఇది నిజంగానే చేతబడి చేసినారని చెప్పేసి ఆ గ్రామంలో అందరూ కూడా నమ్ముతారు. అలాగే సాయి కుమార్ అనేటువంటి రెండో గుంటాయి ఉన్నాడు. అతని యొక్క అక్క కూడా తేలుగుట్టి చనిపోతుంది యాక్చువల్గా. కానీ వీళ్ళు ఏంటంటే తేలుగుట్టింది, తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు, బాగానే ఉంది అని చెప్పేసి అనుకుంటే డిశ్చార్జ్ చేసే సమయంలో ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతుంది. ఇది కూడా వీళ్ళు శివయ్య అనే కుటుంబ సభ్యులే చేతబడి చేపించారనేటువంటి నమ్మకం వాళ్ళలో గట్టిగా ఉంటుంది. ఆ మనస్పర్ధలు అనేది అక్కడి నుంచి పెరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎనిమిది నెలల క్రితం వాళ్ళ ఫాదర్ కూడా, సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ కూడా చిన్న కాలుకి చిన్న గాయం అయ్యి ఆ గాయంతోనే ట్రీట్మెంట్ పొంది అతను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత టూ డేస్లో రక్తం కక్కుకొని చనిపోతాడు అనమాట. గొంతులోంచి రక్తం వచ్చి చనిపోతాడు. అది కూడా వీళ్ళే చేతబడి చేసి చంపారనేటువంటి ప్రగాఢమైన నమ్మకం ఈ ముని జానకిరాము అలాగే ఈ సాయి కుమార్ వాళ్ళకి ఉంటది. దాంతో భయపడిపోయి ఇంకా మా కుటుంబ సభ్యులను కూడా చంపేస్తారు అని చెప్పేసి ఈ సాయి కుమారు వాళ్ళ మదరు ఆ ఊరు ఏది ఆ అమ్మపాలెం వదిలిపెట్టేసి శ్రీకాళ శ్రీకాళహస్తి మండలం సాంబయ్యపాలెంకి వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు గత ఎనిమిది నెలల నుంచి అక్కడే ఉంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలో గత మూడు నెలల నుంచి ఈ చనిపోయినటువంటి మృతుడు ఆ ఆటుపాక శివయ్య ఏమంటాడంటే, ఈ ముని జానకిరాము వాళ్ళ తండ్రిని కూడా మళ్ళీ చేతబడి చేసి చంపేస్తాం, పోయినసారి తప్పించుకున్నాడు, ఈసారి ఎట్లా ఏ విధంగానే చంపేస్తామని చెప్పేసి పది మంది దగ్గర అనటం జరుగుతుంది. ఈ విషయం అటు చేరి ఇటు చేరి ఈ జానకిరామ్కి తెలు తెలుసుద్ది అనమాట. ఈ జానకిరామ్ ఎమ్మటే ఏం చేస్తాడంటే ఈ సాయి కుమార్తోని మాట్లాడుకొని ఏ విధంగానైనా మన కుటుంబం మీద వాడు పగబట్టుకొని ఉన్నాడు, ఖచ్చితంగా వాడిని లేపేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకొని ప్లాన్ చేసుకొని వాడికి తెలియనట్టుగానే ముని జానకిరాము ఆటుపాక శివయ్యని మద్యం తాగుదామని చెప్పేసి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి అడ రోడ్లో మద్యం కొనుగోలు చేసుకొని ఈ అటవీ ప్రాంతంలోకి వెళ్ళేసి అక్కడ మద్యం బాగా తాగిన తర్వాత బాగా మత్తులోకి జారుకున్న సమయంలో చూసి ఈ సాయి కుమారు అలాగే ముని జానకిరాము ఇద్దరు కూడా అటాక్ చేసి ఈ యొక్క జామాయిల కర్రతోని అలాగే ఈ రాడుతోని విచక్షణారహితంగా కొట్టడం జరుగుద్ది. వాడు పూర్తిగా పడిపోతాడు, కోమాలోకి వెళ్ళిపోయినట్టు ఉంటాడు, కానీ చనిపోడు. అప్పటికి వీళ్ళు పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఆ బ్రాందీ బాటిల్ని కూడా పగలగొట్టి గొంతులో విచక్షణారహితంగా పొడవటం జరుగుతుంది. దాంతో అతను చనిపోతాడు అనమాట. ఆ విధంగా వీళ్ళు కన్ఫ్యూజ్ చేశారు మనకి. దాని మేరకు మనము వాళ్ళు ఈ ఆయుధాలను కూడా ఎక్కడ దాచిపెట్టారు అనే దాని మీద మనం అడగటంతోనే వాళ్ళు అటవీ ప్రాంతంలోనే అక్కడ గోని సంచులో దాచిపెట్టారని చెప్పి చెప్పారు. తీసుకొని వెళ్తే అవన్నీ కూడా వాళ్ళు సీజ్ చేయటం చూపించారు, తీసి సీజ్ చేశాం. వాళ్ళ జేబుల్లో ఉన్నటువంటి వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఈ సెల్ ఫోన్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నేరం చేసిన తర్వాత వారు ఒక పల్సర్ బైక్ మీద పారిపోవడం జరిగింది. ఏ ఏ ఏ టూ సాయి కుమార్ వాళ్ళ బైక్ అనమాట అది. దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళని ఈరోజు పదకొండున్నరకు అరెస్ట్ చూపించి ఇప్పుడు ఈవినింగ్ లోపల కోర్టుకి సబ్మిట్ చేసి నెల్లూరు సెంట్రల్ జైలుకి పంపిస్తాం.
బయట వ్యక్తులు ప్రమేయం ఉందని అన్నారు.
ఇంకా బయట వ్యక్తుల ప్రమేయం ఏమి లేదండి. వీళ్ళిద్దరే యాక్టివ్ యాక్టివ్గా వీళ్ళిద్దరే చేశారు. మనకు సిడిఆర్లు కూడా మనం తీసుకున్నాము. సిడిఆర్లు కూడా అనాలిసిస్ చేయడం జరిగింది. వాళ్ళే మాత్రమే అక్కడికి పోయినారు. అలాగే సీసీ ఫుటేజ్ని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. ఈ జానకిరామే ఈ మృతుని ఆటుపాక శివయ్యని ఆ బండి మీద వెనక ఎక్కించుకొని వీడు తీసుకొని వెళ్ళటం జరిగింది. కాబట్టి వేరే ఎవరి మీద మిగతా పాత్ర అనేది లేదు, పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిపోయింది. పాత కక్షలే అది. ఏంటంటే వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి అలాంటిది ఏం లేదండి.
పెళ్లి కాంట్రాక్ట్స్ అని అట్లా
ఈ ఇందులో ఆ మోటివ్ ఏం లేదు. ఇందులో ఏంటంటే వీడు చేతబడి చేస్తాడు, చంపేస్తాడు అనేది అది ఏం లేదండి.
గతంలో మహిళ కూడా గతంలో మహిళ కూడా ఎక్కువ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది ఎస్టాబ్లిష్ కాలేదు.
అంటే గతంలో తల్లి కూడా ఆమె ఆ కేసులో ఆరోపించింది అనమాట. అంటే మహిళ వల్ల మా అమ్మాయిని
లేదండి. మనకి ఇచ్చినటువంటి దానిలోనూ అనాలిసిస్ చేసిన దాంట్లోనూ తర్వాత మనకి ఇక్కడ
మృతుడు తల్లి ఆవేదన మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు వాళ్ళకి పది మందితోనే గొడవలు ఉన్నాయి. ఉదాహరణకి పది మంది చేసి ఉండకపోవచ్చు, పది మంది పది రకాలుగా వాళ్ళకి ఉండొచ్చు. మనం మనకి ఈ నేర ఈ ఈ క్రైమ్లో ఆ ఇద్దరిదే పాత్ర అనేది మనకి బయటకు వచ్చింది అనమాట.
మృతుడు కూడా గతంలో వెళ్ళిపోయి వన్ ఇయర్ ముందు వెంకటగిరి ప్రాంతానికి వచ్చారని కూడా ఆ ఊరు చెప్తున్న సమాచారం.
ఈ కేసులో అయితే వీళ్ళిద్దరి పాత్ర అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఇంకెవరి పాత్ర మనకి ఎస్టాబ్లిష్ కాలేదు.
మృతుడు గతంలో తెలిసిన
వాళ్ళు మిగతా ఎవరు కూడా మనకి ఈ ప్రాంతానికి వచ్చినట్టు కానీ ఈ గ్రామానికి వచ్చినట్టు కానీ ఏం లేదనమాట. వాళ్ళంతా కూడా ఎవరైతే
చనిపోయిన వ్యక్తి గతంలో బయట ప్రాంతంలో ఉన్నారు, ఏడాది ముందే
చనిపోయిన వ్యక్తి వాస్తవంగా అతను నెల్లూరులో ఉంటుంటాడు. చనిపోయిన వ్యక్తి వెంకటగిరిలోనే ఉంటాడు. గతంలో ఆ ఒంగోలులో ఉండి వచ్చాడు అనమాట. వచ్చిన తర్వాత దాదాపు టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు. వెంకటగిరిలోనే ఫోటోగ్రాఫర్గా పెట్టుకొని నడుపుకుంటా ఉన్నాడు. ఈ సాయి కుమార్ అనే అతను మాత్రం అతనికి భయపడి ఆ సాంబయ్యపాలెం, శ్రీకాళహస్తి మండలం సాంబయ్యపాలెం వెళ్ళిపోయాడు. ఈ ముని జానకిరామ్ కూడా ఇతను కార్పెంటర్ పని చేసుకుంటా నెల్లూరులో ఉంటా ఉంటాడు. ఇక్కడ అందుబాటులో ఉండరు వీళ్ళిద్దరు కూడా. వాళ్ళ తండ్రిని చంపుతారు, ఇతనేమో ఏటు ఏమో తండ్రి చనిపోయినాడు కాబట్టి ఇది బేస్ చేసుకొని వీళ్ళు ఏ విధంగా ఉంటే వాడు ఉంటే మళ్ళీ మా తండ్రి మీద కూడా ఈ చేతబడి చేసి చంపేటట్టున్నాడు అనేది బయటికి రావడంతో ఈ జానకిరాము ఈ సాయి కుమార్ ప్లాన్ చేసుకొని ఇది చేశారు.
మూఢనమ్మకాలు ఇంకా నమ్మాలి.
మూఢనమ్మకాలు యాక్చువల్గా అది నిజం కాదు, అయినా కూడా వీళ్ళు ప్రగాఢంగా ఆ పల్లెల్లో కొంత కొంత చోట్ల ఇది ఉన్నది, ఇది దురదృష్టకరం, ఇది ఇలాంటివి అనేది మూఢనమ్మకాలను నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాటికి మనం ఆస్కారం లేదు. ఇది సైంటిఫిక్గా ఇది రుజువు కాలేదు. అయినా కూడా ప్రజలు ఆ విధంగా మూఢనమ్మకాలని బేస్ చేసుకొని కొన్ని జీవితాలు పాడు చేసుకుంటా ఉన్నారు. వారందరికి కూడా మేము పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాం, మూఢనమ్మకాలు అది చేతబడులు అనేది ఇవన్నీ కూడా బాణామతి అనేది చేతబడులు అనేది ఎక్కడ కూడా లేదండి.